హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidyascookery. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేసే వన్ పాట్ రెసిపీ రైస్ బౌల్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందరగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మనకి చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వితిన్ 15 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. డిన్నర్గా కానీ లంచ్గా కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్గా ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్లో పిల్లలకి మనం పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారండి. దీనికోసం ముందరగా ఒక 2 బంగాళదుంపల్ని, క్యారెట్, ఉల్లిపాయలు, టమాటాలు వీటన్నిటిని చిన్న మీడియం సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి కావాల్సిన పుదీనా పేస్ట్ కోసం ఒక హ్యాండ్ఫుల్ కొత్తిమీర, ఇంకా కొత్తిమీరకి డబుల్ క్వాంటిటీలో పుదీనా, వాటితో పాటే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఇంకా 4 లవంగాలు, 4 ఏలకులు, ఒక 2-3 మిరియం గింజలు వేసుకుని దీన్ని చాలా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ అలాగని మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్గానే గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ మనకి కరెక్ట్గా తెలియాలి అంటే ఆ పేస్ట్ మనకి గట్టిగానే ఉండాలి. అండ్ ఒక కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని దానిలో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఇంకా ఒక 2-3 ఎండుమిరపకాయలను వేసుకుని వేగిన తర్వాత ముందరగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ అన్నీ వేసేసుకోవాలండి. వెజిటబుల్స్ అన్నీ ఒకేసారి వేసేసుకుని సార్ట్ చేసుకోవచ్చు. అండ్ మనం ఈ వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఈ స్టేజ్లోనే వేసేసుకుంటే ముక్కలన్నీ మనకి ఈవెన్గా కుక్ అవుతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంచుమించుగా ఒక 4-5 నిమిషాలు సార్ట్ చేసిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా మారుతాయండి. ఈ కూరల్ని మరీ ఎక్కువగా మెత్తబడేదాకా వేయించకూడదు, ఎందుకంటే మిగతా పుదీనా ఫ్లేవర్స్ అన్నీ దీనికి అబ్జర్బ్ అవ్వాలి కాబట్టి లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని ఉల్లిపాయ ఇలా ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న థిక్ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంతకన్నా పలుచగా చేసుకుంటే ఫ్లేవర్స్ ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వండి. సో ఈ కన్సిస్టెన్సీలోనే పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మొత్తం పేస్ట్ అంతా ముక్కల్లో వేసేసుకుని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక 3-4 నిమిషాల పాటు సార్ట్ చేసుకోవాలి. ఇలా సార్ట్ చేసుకోవడం వల్ల పుదీనా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచి ఎరోమా వస్తుందండి. ఎంత స్మెల్ బాగుంటుంది అంటే ఇప్పుడే టేస్ట్ చేయాలి అనేంత రుచిగా ఉంటుంది. మనకి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయిపోయేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. అండ్ మరీ ఎక్కువగా ఆయిల్ రిలీజ్ అయినా కూడా ఫ్రై చేస్తే ఒక రకమైన చేదు రుచి వచ్చేస్తుందండి. సో మ్యాక్సిమం 3 to 4 minutes సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ని 1:2 రేషియోలో తీసుకోవాలండి. మనం ఏ కప్ కొలతతో కానీ గ్లాస్ కొలతతో కానీ బియ్యం తీసుకున్నామో దానికి రెండింతలు వాటర్ పోసుకోవాలి.
నేనైతే ఈ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నానండి. సో 6 గ్లాసులు వాటరు ఇంకా పైన ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ని కొలిచి ముందరే పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఈ వాటర్ని మనం ఉప్మాకి ఎలా అయితే బాయిల్ రానిస్తామో అలా బాయిల్ రానిచ్చుకోవాలండి. ఇంచుమించుగా ఒక 3 to 4 మినిట్స్లో మనకి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా బాయిల్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో ముందరగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ తీసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా పైకి పొంగు తెరలంప్పుడు మాత్రమే బియ్యాన్ని వేయాలండి, లేకపోతే అన్నం చట్టుబడిపోయినట్టు అయిపోతుంది. అండ్ మనకి రైస్ కూడా అంతా పొడి పొడిగా టేస్టీగా రాదు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకొక పొంగు రానిచ్చుకోవాలి. మళ్ళీ పొంగు వచ్చిన తర్వాత మాత్రమే మనం కుక్కర్ లిడ్ పెట్టుకోవాలండి. ఇలా ఎప్పుడైతే మనకి వాటర్ మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసేసి 2 విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానిచ్చుకుంటే సరిపోతుంది. అండ్ దీనిలోకి నేనైతే రైతాని ప్రిపేర్ చేస్తున్నానండి. పెరుగుని కొద్దిగా విస్క్ చేసుకుంటే మనకి ఈవెన్గా ఉంటుందని పెరుగుని విస్క్ చేసి తీసుకుంటున్నాను. దీనిలో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ పుదీనా రైస్ని డైరెక్ట్గా కుక్కర్లో వండేస్తున్నానండి. కొంతమంది దీన్ని గిన్నె పెట్టుకుని వండుతారు కదా, వాళ్ళైతే ఒక 5 విజిల్స్ దాకా మీడియం ఫ్లేమ్ మీద రానిచ్చుకుంటే సరిపోతుందండి. ఇలా టేస్టీగా రైతాతో దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అండ్ రైతా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ప్రిపేర్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్ పూర్తిగా విజిల్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ వితిన్ 15 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదండి ఎంత పొడి పొడిగా చక్కగా వచ్చిందో. మనకి హాఫ్ డేస్లో పిల్లలు రోజు ఇడ్లీనా, రోజు దోశలేనా, రోజు ఇదే టిఫినా అని మారం చేస్తూ ఉంటారు. సో వాళ్ళు తినరేమో అనే టెన్షన్ లేకుండా మనం మధ్య మధ్యలో ఇలా రైస్ బౌల్ చేసి పెట్టడం వల్ల వాళ్ళకి హెల్తీగా ఉంటుంది అండ్ వాళ్ళకి కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. సో ఎంతో ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు వితిన్ 15 మినిట్స్లో మనకి చాలా తొందర షెడ్యూల్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకునే ఈ రెసిపీని ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.